In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
సహజంగా విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యిందో లేదో చూడాలంటే కనుక చాలామంది సిస్టమ్ ప్రాపర్టీస్ డైలాగ్ బాక్స్లోకి వెళ్ళి, ఉదాహరణకి ఇక్కడ మనం కీబోర్డ్ మీద విన్ ప్లస్ పాజ్ కీస్ని ప్రెస్ చేస్తే సిస్టమ్ ప్రాపర్టీస్ వస్తుంది. సో దీంట్లో విండోస్ యాక్టివేటెడ్ అని చెప్పేసి కనపడుతుంది. సో ఈ స్టేటస్ చూసేసి విండోస్ యాక్టివేట్ అయిందని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా నిజంగా మీ పర్టికులర్ కంప్యూటర్లో వాడబడిన విండోస్కి జెన్యూన్గా ఉందా, అది పర్మనెంట్గా యాక్టివేట్ అయిందా లేదా, ఈ స్టేటస్ తెలుసుకోవాలంటే కనుక సింపుల్గా ఒక చిన్న కమాండ్ ఇష్యూ చేస్తే సరిపోతుంది. దీనికోసం కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ చేసి కమాండ్ ప్రాంప్ట్లో రైట్ క్లిక్ చేసేసి రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా కమాండ్ ప్రాంప్ట్లోకి వెళ్ళి ఎస్ఎల్ఎంజిఆర్ ఎక్స్పిఆర్ అని చెప్పేసి ఒక కమాండ్ టైప్ చేసేసి ఎంటర్ చేయండి. ఆటోమేటిక్గా స్క్రీన్ మీద చూడండి, విండోస్ స్క్రిప్ట్ హోస్ట్ అని చెప్పేసి ఒక డైలాగ్ బాక్స్ వచ్చి the machine is permanently activated అని చెప్పేసి దీని స్టేటస్ అనేది ఇది ప్రొఫెషనల్ ఎడిషన్ ఎడిషన్ నేమ్తో సహా అది పర్మనెంట్గా యాక్టివేట్ చేయబడిందని చూపిస్తుంది. సో ఇది ఎప్పటికప్పుడు మైక్రోసాఫ్ట్ లైసెన్సింగ్ సర్వర్కి కనెక్ట్ అయిపోయేసి ఈ డేటా అనేది చూపిస్తూ ఉంటుంది. సో దీని ఆధారంగా చేసుకొని మనం మనదే యాక్టివేషన్ అనేది సంపూర్తిగా అయినట్లుగా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.